శ్రేష్టమైన ప్రేమని.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పాస్కా 5వ ఆదివారంలో ఉన్నాం. ఈనాడు మనం ధ్యానిస్తున్న అంశం శాశ్వతమైన ప్రేమ. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దేవుని రూపం, ప్రేమే దివ్య మార్గం, ప్రేమే మోక్ష మార్గం. నిజమే, ప్రేమ అంటే అందరికీ ఇష్టమే. సృష్టిలో సకల జీవరాశి తపించేది తల్లి ప్రేమ కోసం. అలాగే ఆ ప్రేమ కోసం నిరంతరం తపిస్తుంటాడు, జపిస్తుంటాడు. ఆ ప్రేమ కొరకు అవసరమైతే ప్రాణాలను కూడా త్యాగం చేస్తుంటాడు. మానవ ప్రేమే ఇలా ఉంటే మరి దేవుని ప్రేమ ఎలా ఉంటుందో మనం ధ్యానిద్దాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించింది. యోహాను శుభవార్త 3వ అధ్యాయము 16వ వచనం. ఎంతో గొప్ప ప్రేమో చూడండి. యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 7వ వచనంలో, ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక ప్రేమించేవాడు దేవుని బిడ్డ. ఎవడు ప్రేమను కలిగి ఉండునో అతడు దేవుని కలిగి ఉండును. కాబట్టి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించెను. ఆయన ఎవరో కాదండి, మన ప్రభు అయిన క్రీస్తే. ఇక రెండవది, దేవుని ప్రేమ శత్రువులను సైతం ప్రేమించగలిగే ఉన్నతమైన ప్రేమ. అందుకే శత్రువులను స్నేహితుడా అని కూడా పిలిచేది. ఎవరిని? యూదా ఇస్కరియోతు తనను అప్పగించబోతున్న వారిని, అప్పగించబోతున్న యూదా ఇస్కరియోతుని ప్రభు అయిన క్రీస్తు స్నేహితుడా అని పిలిచేది. శత్రువులను కూడా ప్రేమించగలిగే ప్రేమ. మూడవది, సకల మానవాళి కోసం ప్రాణమిచ్చిన ప్రేమ. ఆ ప్రేమను గురించి ధ్యానించినట్లయితే ఆద్యంతము లేని అమరానందమే ప్రేమ. ఆ ప్రేమ ఎంత గొప్పది! కుమారుడైన క్రీస్తు సకల మానవాళి రక్షించబడాలని సిలువలో ఆయన ప్రాణార్పణ త్యాగం చేశాడు, ప్రాణార్పితం చేశాడు, ప్రాణ త్యాగం చేశాడు. ప్రియులారా, ఇది దేవుని ప్రేమ. ఆయన ప్రేమను మరికొద్దిగా ధ్యానించినట్లయితే మొదటగా దేవుని ప్రేమ షరతులు లేని ప్రేమ. మానవ ప్రేమ షరతులతో కూడిన ప్రేమ. నువ్వు బాగా చదివితే నిన్ను ప్రేమిస్తాను, నువ్వు బాగా ఉంటే నేను నిన్ను నీకు మంచి బట్టలు ఇస్తాను, గౌరవిస్తాను. కానీ దేవుని ప్రేమ నీవు ఎలా ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించే మహోన్నతమైన ప్రేమ, షరతులు లేని ప్రేమ దేవుని ప్రేమ. ఆ షరతులు లేని ప్రేమను నీవు నేను అనుదినము దివ్య సత్ప్రసాద రూపంలో మనం పొందుతున్నాం.
చవిచూస్తున్నాం ఆయన ప్రేమ. అందుకే దావీదు కీర్తనకారుడు అంటాడు, ప్రభు ఎంత మంచివాడు చవి చూసి తెలుసుకో మనసా. ఇక రెండవది దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. యిర్మీయా 31:3, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. మనం అందంగా ఉంటేనే ప్రేమిస్తారు కొంతమంది, మనం తెలివైన వాళ్ళమైతేనే ప్రేమిస్తారు, మనం బాగా సంపాదిస్తేనే ప్రేమిస్తారు, మనకి అన్ని టాలెంట్లు ఉంటే ప్రేమిస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఇక మూడవది శత్రువుల కోసం ప్రాణత్యాగం చేసిన ప్రేమ. యోహాను శుభవార్త 15వ అధ్యాయం 13వ వచనంలో తన స్నేహితుని కొరకు ప్రాణమును దారబోయేవానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవరూ లేడు. ఆయన సిలువలో ఉంటూ ఆయన హేళన చేస్తున్నా, నీవు దేవుని కుమారుడవైతే దిగిరా అని నిందిస్తున్నా, ఇతడు ఇతరులను రక్షించును కానీ తనను తాను రక్షించుకోలేడని హేళన చేస్తున్నా, ఎన్ని హేళనలైనా పడుతూ ఆయన నీవు దేవుని కుమారుడవైతే దిగిరా, నిన్ను నేను నమ్ముతాము అని అన్నప్పటికీ కూడా అన్నిటినీ ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ప్రేమ అన్నిటినీ భరిస్తుంది అన్నట్లుగా ప్రభు భరించి ఆ శత్రువులను సైతం ఆయన పక్కలో బళ్ళంపుతో పొడిచిన వారిని సైతం ఆయన అంటున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుడు అన్నాడు. శత్రువులను క్షమించే మహోన్నతమైన ప్రేమ. ఈ ప్రేమ ఏ గ్రంథాల్లోనే ఇవ్వబడలేదు, కేవలం బైబిల్లో మాత్రమే చెప్పబడ్డది, శత్రువులను సైతం ప్రేమించమని. ఇక నాలుగవది యేసుని ప్రేమ, సేవ చేసే ప్రేమ. అందుకే ఆయన కడరారాత్రి భోజన సమయంలో శిష్యుల పాదాలు కడుగుతూ, నేను మిమ్మల్ని మీకు ఒక నూతన ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు, ఒకరి పాదాలు ఒకరు కడుక్కొనుడు అంటూ సేవ చేసే ప్రేమ. మనుష్య కుమారుడు సేవ చేయుటకే వచ్చాడు కానీ సేవింపబడుటకు రాలేదు అంటున్నాడు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైన ప్రేమ. దీనిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది పునీతులు, ఫాదర్ డామియన్ గారైతే కుష్ఠరోగుల మధ్యలో సేవ చేసి చివరికి ఆ కుష్ఠరోగంతోనే మరణించారు. అందరికంటే మరి మనకు బాగా సుపరిచితురాలైన తల్లి మదర్ తెరేసా కుష్ఠరోగుల మధ్యలో, అనాథుల మధ్యలో, చంటి పిల్లల మధ్యలో సేవ చేసి క్రీస్తుని ప్రేమ లోకానికి చాటింది. అందుకే ఆవిడ పునీతురాలు కాగలదు. కావున ప్రియులారా, మనమందరం ప్రభు ప్రేమను ధ్యానించుకుంటూ ఆ ప్రభు ప్రేమను ఇతరులకు పంచుతూ ప్రభుకు ప్రియమైన శిష్యులుగా మారదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.